గుడ్ మార్నింగ్ అండి. ఇవాళ మనం మాట్లాడుకునేది జగన్మోహన్ రెడ్డి గారు డొమెస్టిక్ ఫ్లైట్లో బెంగళూరు నుంచి విజయవాడ వచ్చారు. దాని గురించి ఆయన సీఎంగా ఉన్నప్పుడు 6 కిలోమీటర్లు కూడా హెలికాప్టర్లో వెళ్ళారు. సెక్రటేరియట్కి కానీ తెనాలి 24 కిలోమీటర్లు దానికి కూడా హెలికాప్టర్లోనే వెళ్ళారు. అలా ఏదో ముఖ్యమైన పనులకి దూరంగా అనంతపురం, శ్రీకాకుళం హెలికాప్టర్లో వెళ్తే ఒక పద్ధతిగా ఉంటుంది, కానీ ఇలా దగ్గర ఏరియాలో వెళ్తే పద్ధతిగా ఉంటుందని సోషల్ మీడియాలో అంతా కూడా గగ్గోలు చేసింది. అలా సోషల్ మీడియాలో గగ్గోలు చేసినా సరే పట్టించడం, బారికేడ్లు కట్టడం, చెట్లు నరికేయటం, ఇవన్నీ ఆయన ఎక్కడికి వెళ్ళినా సరే ఇవన్నీ. కానీ బెంగళూరు నుంచి ఇండిగో ఫ్లైట్లో చాలా నార్మల్ మనిషిలా వచ్చారు భారతి గారు, jagan గారు. అలాగే ఒకసారి దావోస్ వెళ్ళారు. దావోస్ వెళ్ళినప్పుడు లండన్లో భారతీరెడ్డి గారు ఆగి స్పెషల్ ఫ్లైట్ కోట్లు ఖర్చు. అప్పుడు దావోస్ వెళ్ళారు. దావోస్లో వెళ్ళి పెట్టుబడులు తీసుకొస్తామని చెప్పారు. మళ్ళీ లండన్లో వచ్చి ఆగి మళ్ళీ విజయవాడ రావడానికి కొన్ని కోట్లు ఖర్చు అయిపోయినాయి. అది ప్రజల సొమ్ము. కానీ ఇప్పుడు ప్రజల సొమ్ము ఖర్చు పెట్టడానికి లేదు కదా, అందుకని ఆయన డొమెస్టిక్ ఫ్లైట్లో వెళ్ళారు. ఎందుకు వెళ్ళారంటే ఈ 5 సంవత్సరాలు జనాలు దూరంగా, ఎందుకంటే ఈ మధ్యన జనాలకి దగ్గర అవుతూ వాళ్ళు ఇచ్చే కష్టాలు సుఖాల గురించి తీసుకుంటున్నారు కదా. ఇల్లు కావాల్సిన వాళ్ళు ఇల్లులు, లేకపోతే వైద్యం గురించి కానీ ఇవన్నీ తీసుకోవడం వలన ఆయన ఫోటోలు వాళ్ళ సోషల్ మీడియా వైఎస్ఆర్సీపీ సోషల్ మీడియాలో పెట్టినప్పుడు కింద 5 సంవత్సరాలు గుర్తొచ్చిందా, ఎన్నాళ్ళు గుర్తొచ్చిందా, జనాలు ఇప్పుడు ఇలాంటివన్నీ చెప్పడం వలన జనాల దగ్గర అవ్వాలనే ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు ఇలా డొమెస్టిక్ ఫ్లైట్లో రావడం జరిగింది. ఆయన బిజినెస్ క్లాస్ తీసుకోవచ్చు, ఆయన స్పెషల్ ఫ్లైట్ తీసుకోవచ్చు, కానీ ఇలా రావడానికి జనాలు మనం దగ్గర ఉన్నాం అని చూపించడానికి ఆయన ఇదంతా చేశారు. కానీ ఒకప్పుడు అలా జనాల దగ్గర కాదు కదా, ఎక్కడ నేను బటన్ నొక్కుతాను అంతే, అభివృద్ధి చేయను ఇవన్నీ చెప్పారు ఆయన. కానీ రియాలిటీ 2024 జూన్ 4వ తారీఖు తెలిసిపోయింది. మనం జనాల్లోనే ఉంటేనే జనాలకి మనకి సంబంధం ఉంటే, లేదా జనాలు మనల్ని వదులుకుంటారు. అంత సంక్షేమం ఏ ముఖ్యమంత్రి ఇవ్వలేదు కదా, అంత సంక్షేమం ఇచ్చి కూడా ఓడిపోయారంటే అభివృద్ధి చేయలేదనే లెక్క. అందుకనే ఓడిపోయారు. ఎందుకంటే ఆ పిల్లలకు ఉద్యోగం రానప్పుడు నువ్వు ఎంత అభివృద్ధి చేస్తే ఏముంది. అలా ఎంతోమంది పిల్లలు తల్లులు అంతా బాధపడ్డారు. జనాలు దగ్గర అవ్వాలనే ఉద్దేశంతో ఆయన డొమెస్టిక్ ఫ్లైట్లో వచ్చారు. కానీ ఇంకా దగ్గర అవ్వాలంటే అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడటం, ఇంకా ఇంకా దగ్గర అవుతేనే మళ్ళీ ట్రిప్ 2029లో పార్టీ పుంజుకుంటుంది. ఇంకోటి చంద్రబాబు నాయుడు గారు వ్యూహాలు ఎలా ఉన్నాయంటే మనకు బలం లేదు, పోటీ చేయడం మానేసాం, అలాంటి వ్యూహాలన్నీ ఆయన వేసుకున్నారు. ఈయన జనాల దగ్గర అవ్వాలని ఈయన ట్రై చేస్తున్నారు, చూద్దాం. కానీ ఒకప్పుడు మాత్రం ఈ విషయాల్లో, ఫ్లైట్ల విషయాల్లో, హెలికాప్టర్ విషయాల్లో విపరీతం డబ్బు ఖర్చు పెట్టారు మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు. 6 కిలోమీటర్ల సెక్రటేరియట్ కూడా హెలికాప్టర్లు వెళ్ళారు. అలాగే తెనాలి, విజయవాడలో కూడా హెలికాప్టర్లు వెళ్ళిన రోజులు ఉన్నాయి దగ్గర దగ్గర. అదంతా రిలీజ్ అయ్యి ఇప్పుడు ఈయన జనాల దగ్గర అవ్వాలన్న ఉద్దేశంతో చూస్తున్నారు.